సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నేడు ఏపీ కేబినెట్ సమావేశం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో ఉదయం 10 గంటలకు సచివాలయంలోని మొదటి బ్లాక్లోని కేబినెట్ హాల్లో మంత్రిమండలి సమావేశం నిర్వహించారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక చేసిన 5 సంతకాలకు నేడు కేబినెట్లో ఆమోదం తెలుపుతున్నారు. జూలై నుంచి పెంచిన పెన్షన్లు అమలు చేయాలని andhra pradesh కేబినెట్ నిర్ణయించింది. దీంతో వృద్ధులు, వితంతువులకు ప్రతి నెల వచ్చే పెన్షన్ 3,000 నుంచి 4,000కు పెరిగింది. ఎన్నికలో ఇచ్చిన హామీ మేరకు ఏప్రిల్ నుంచి పెన్షన్ బకాయిలను ప్రభుత్వం చెల్లించనుంది. జూలై 1న ఒకేసారి 65 లక్షల మంది 7,000 పెన్షన్ అందుకోనున్నారు. ఆ తర్వాత ఆగస్టు 1 నుంచి నెలకు 4,000 పెన్షన్ వస్తుంది. సోమవారం జరుగుతున్న కేబినెట్ భేటీలో మెగా డిఎస్సికి ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. 16,347 పోస్టుల భర్తీకి ఏపీ కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.